భూమి డ్యాన్స్ అకాడమీలో ఉదయ్ ఒంటికాలు మీద నిల్చుని ఆసనం వేస్తూ ఉంటాడు. అది చూసిన భూమి ఎందుకు ఇలా మీరు వక్షాసనం వేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. దానికి ఉదయ్ నేను ఇలా చేస్తేనే అకాడమీలో డ్యాన్స్ నేర్పిస్తానని గగన్ బ్రో చెప్పారు అని ఉదయ్ అనేసరికి భూమి అలాంటిదేమీ లేదు, ఆయన మీకు డ్యాన్స్ నేర్పించరు, కావాలని ఇలా చేస్తున్నారు అని భూమి చెప్తూ ఉంటుంది. అలా చెప్పేసరికి ఉదయ్ షాక్ అవుతూ ఉంటాడు. ఇంతలో గగన్ అటుగా వచ్చి ఇక ఉదయ్ని చూసి తనలో తాను నవ్వుకుంటూ ఉంటాడు. గగన్ నవ్వుతూ ఉంటే ఇదిగోండి బ్రో, నేను చాలా బ్రాడ్ మైండెడ్, మీరు కనుక నన్ను ఇలానే ఇబ్బంది పెడితే మీ తల్లికి జరిగిన అవమానమే మీకు కూడా జరుగుతుంది అని ఉదయ్ నోరు జారేసరికి గగన్ షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి అవమానమా, నా తల్లికా ఏంటి అని గగన్ నిలదీస్తూ ఉంటే ఇక భూమి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అదే అపూర్వ పిన్ని అత్తయ్యకు గుండు కొట్టించబోయింది కదా, దాని గురించి మాట్లాడుతున్నాడు అని భూమి చెప్తూ ఉంటే ఇక గగన్ ఆ మాటలు నమ్మడు. నిజం చెప్తావా లేదా అని ఉదయ్ గొంతు పట్టుకొని ఇక నడిపిస్తూ ఉంటాడు. దాంతో ఉదయ్ చాలా కంగారు పడిపోతూ ఉంటే భూమి వదులు బావా వదులు అని గగన్ని అంటూ ఉంటుంది. గగన్ మాత్రం చాలా కోపంగా ఉదయ్ గొంతు పట్టుకొని చెప్తావా చస్తావా అని అంటూ ఉంటాడు. ఇక తను తనలో ఉన్న కోపాన్ని చూసి భూమి చెప్తాను బావా అని అనేసరికి గగన్ ఉదయ్ గొంతును వదిలేస్తూ ఉంటాడు. ఇక ఉదయ్ కింద పడిపోయి ఊపిరి తీసుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత భూమి ఇక అపూర్వ శారద మెడలో ఉన్న మంగళసూత్రం తీయించడానికి చేసిన పని మొత్తం గురించి కూడా భూమి గగన్కి చెప్తూ ఉంటుంది. అదంతా వినేసరికి గగన్ చాలా షాక్ అయిపోతూ కోపంగా అపూర్వ ఇంటికి బయలుదేరుతూ ఉంటాడు. భూమి కూడా వెనకాలే గగన్ కార్ దగ్గరికి వచ్చి బావా బావా అంటూ కారు వెనకాలే పరిగెత్తుతూ ఉంటుంది. మరి ఇక గగన్ అపూర్వ శరత్చంద్రతో ఏం గొడవ పడతాడు, భూమి ఎలా ఆపుతుంది, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.